ఈ రేవంత్ రెడ్డి అనే వ్యక్తి అతను సీఎం, ఒక స్థాయి, ఏ అర్హత యోగ్యత లేకుండా తంతే గాలిబుట్లో పడ్డాడు. అతని భాష కానీ కేసీఆర్ని మొక్క అనేంత స్థాయి నీకెక్కడది అసలు? నువ్వేంటి అసలు, నీ బతుకేంటి? కేసీఆర్ స్థాయి ఏంటి? కేసీఆర్ మనిషి ఆయన మహావృక్షం. మొక్క అంటే నువ్వు మొక్క, నీకేం తెలుసు? ఏదో వీలైనప్పుడు సోనియాగాంధీ కాళ్ళు కడుగుతున్నాయి కూడా, అంతకుముందు అదే సోనియాగాంధీ తిట్టిన నోరు నీ నోరు, ఎక్కడికక్కడ సోనియాగాంధీని ఎంత తిట్టావు నీ నోటితోటి, సిగ్గు శరం ఉండదు, అది నాలుగే దాటిపడు. సోనియాగాంధీని తిట్టి ఆ సోనియాగాంధీ తోటి ఇప్పుడు కాళ్ళు కడిగి పోస్తే మీ బతుకు అంతే, మీ కాంగ్రెస్ బతుకు అంతే. ఢిల్లీకి బాంచన్ కాలు ముక్తా ద్వారా అని చెప్పి కాళ్ళు పిసికే బాపతులు తప్పితే మీకు అసలు ఇండివిజువల్ అంటే వ్యక్తిత్వాలు లేవు. మీరు మాట్లాడటం ఏంటి అసలు? రేవంత్ రెడ్డికి ఏమైనా సిగ్గు శరం ఉందా? మనిషి అయినా ఒక సీఎం భాష అయినా అది. ఆయన పట్టుకుని వాడు వీడు అంటాడు. ఎక్కడికి వెళ్ళినా, ఏ ఫంక్షన్కి వెళ్ళినా అసలు కేసీఆర్ జపం తప్పితే ఇంకోటి లేదండి. నేను వెళ్ళావు కాళోజీ గారి ఒక గొప్పతనం ఏంటి? కాళోజీ గారు ఆయన గొప్ప విశేషం అంటే మా నాన్నగారు రాసిన పుస్తకానికి ముందు మాట కాళోజీ గారు రాశారు. మహాప్రస్థానం మహా శ్మశానం అని ఒక పెద్ద తిరిగి ఆయనే రాశారు. అంత మహానుభావుడు ఆయన. ఆయన ఏంటి, ఆయన వల్ల సమాజానికి ఏంటి, ఏం చేయాలి అవి మాట్లాడటం వదిలేసి కాళోజీ దానికి వచ్చి కేసీఆర్ తిడతాడండి. అయ్యా ఏమో నోర తాటి పట్టాది, బుద్ధి జ్ఞానం ఏమి? పొద్దున్నే లెగిస్తే నిద్ర లేచిన కానీ పడుకునేదాకా కేసీఆర్ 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 జపం తప్పితే అతను పెద్ద చిన్న లేదు, మంచి మాట లేదు, మర్యాద లేదు, అసహ్యంగా జిగుసాగరంగా మాట్లాడతాడు. వాడు వీడు అంటాడు ఆయన్ని. ఆయన మొక్కన మొలగన నువ్వెవడు అసలు? నీ బతుకెంత తెలంగాణలో, తెలంగాణ పోరాటంలో నువ్వేంటి అసలు? తెలంగాణ రావడానికి నీ యొక్క సర్వీస్ ఏంటి? నీ యొక్క ఏముంది నీ తెలంగాణకి? నీకు ఏదో తంతి వచ్చి పడ్డావు. మిగతా నాయకులు అందరూ వీక్ నాయకులు కాబట్టి నువ్వు దాటుకుని రాగలిగావు. మీ అధిష్టానానికి కాళ్ళు పట్టుకుంటే వాళ్ళు ఎవరు కాళ్ళు పట్టుకుంటారో, ఎవరు గట్టిగా కాళ్ళు పట్టి కాళ్ళు పిసగలరో వాళ్ళు పెడతారు కనుక అలా బాగా కాళ్ళు పట్టగలిగావు, కాళ్ళు పిసగలిగావు, నిన్ను కూర్చోబెట్టారు. నువ్వు కేసీఆర్ అనేంత 14 ఏళ్ళు పోరాటం చేసి తెలంగాణ సాధించి 10 ఏళ్ళు తెలంగాణ సీఎంగా ఉన్న ఆయన పట్టుకుని మొక్క అంటావేటి? నువ్వు మొక్కనికి బుద్ధి జ్ఞానం ఉండాలి. మనిషి చదువు కడుపు అన్నం తినే మాటలేనాయి, ఓ సీఎం మాట్లాడే మాటలేనా? అసహ్యాన్ని మాత్రం జూసాకరంగా మాట్లాడతాడు. అది నువ్వు సోనియా గాంధీకి వెళ్ళి నువ్వు నీ కర్మది, కాళ్ళు కడగటం, కానీ కాళ్ళు కడగటం, ఆ నీళ్ళు ఎత్తి చల్లుకుంటాం, మీ కర్మ అది. అందరికీ ఎందుకు పడుతుంది ఆ కర్మ? అది అందరికీ ఆ కర్మ పడదు, నీకు ఆ కర్మ, మీ కాంగ్రెస్కి ఆ కర్మ. మీరు చండాళ్ళు, మీరు ఎప్పటికప్పుడు ఏ ఢిల్లీలో ఎవరుంటే వాళ్ళ కాళ్ళు పిసకటాలు తప్పితే మీకు బతుకు లేదు. సిగ్గు, శరం, మానం, అభిమానం లేని పార్టీ మీ పార్టీ. మీరు ఎంతసేపు మీ బతుకులు అంతే. ఇవాళ ప్రజలందరూ అనుకుంటున్నారు ఏం కర్మ ఈ దరిద్రంగా వీళ్ళని అనవసరంగా నమ్మి పెట్టుకున్నాము, ఈ దరిద్రులు బాంచన్ కాలం ముక్త దగ్గర ఢిల్లీ పాదుషాల దగ్గర వంగి వంగి సలాములు చేస్తూ బతికేస్తారు. తెలంగాణ పౌరుషాన్ని ప్రతిష్టని తీసుకెళ్ళి అక్కడ సోనియా కాళ్ళ దగ్గర కూర్చోబెడుతున్నారు. ఇవాళ మీ సీఎం మీ సీఎం ఎక్కడయ్యానంటే మేము ఎక్కడ చూపించాలో చూడండి అయ్యా, సోనియా గాంధీ కాళ్ళ దగ్గరను రాహుల్ గాంధీ కాళ్ళ దగ్గర చూడండి, అక్కడ పడుంటాడు మా సీఎం అని చెప్పుకోవాల్సి వస్తుంది. అంత దౌర్భాగ్యం వస్తే వెళ్ళిపోయి మహారాష్ట్ర వెళ్ళిపోతాడు, వెళ్ళిపోయి 4% రిజర్వేషన్ ఇస్తాడు. ఇది ఏమి 4% ఇక్కడే కోర్టులో ఉంది, 4% ఏం అసలు ఏది ఇది పడితే అది మాట్లాడటం ఒక ఆలోచన లేకుండా ఇంకోటి లేకుండా మాట్లాడేటవే. బుద్ధి జ్ఞానం లేని ముఖ్యమంత్రులకు కూడా, ముఖ్యమంత్రి కార్యకర్త కన్నా కూడా హీనాతీనంగా మాట్లాడతారు. అతని మాటలు అసలు ఒక సీఎం మాట్లాడే మాటలుగా మనం తీసుకుంటానికి కూడా ఎంతోమంది సీఎం చూశాను నేను. 72లో రాజకీయాల్లోకి అడుగు పెడితే స్టూడెంట్ లీడర్ ఇవాళ దాకా ఎంతోమంది చూశాను తమిళనాడులో, ఇక్కడ ఎంతోమంది. చీ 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 ఇలాంటి ముఖ్యమంత్రులు, ఇలాంటి దౌర్భాగ్యమైన భాష, కల్చర్లెస్ ముఖ్యమంత్రిని ఎంతవరకు చూడాలి. కల్చర్లెస్ అంటే కల్చర్ విమర్శలు ఉంటాయి రాజకీయాల్లో, విమర్శలు ఉంటాయి, ప్రతిపక్షాలు రాజకీయ ఎన్నికలప్పుడు మాట్లాడతాం. ఎన్నికలు అయినాక ఆ గౌరవం, ఆ స్థానానికి తగిన గౌరవంతో బతకాలి, ఆ గౌరవంతో మాట్లాడాలి. అపోజిషన్ మాట్లాడినా, ఎవరిని మాట్లాడినా, ఎవరిని తప్పు పట్టి మాట్లాడినా ఆ స్థాయిలో ఆ విధానంలో మాట్లాడాలి. ఇదేం భాష? వీధి రౌడీ భాష. ఇదేం భాష అని ఎక్కడికి వెళ్ళినా అరే ఏ ఫంక్షన్ లేదు, ఆ ఫంక్షన్ ఔచిత్యం ఏంటి, ఆ సందర్భం ఏంటి, సందర్భం లేదు, ఏం లేదు. ఏ సందర్భం అయినా ఆ నోటి దూల తీర్చుకుంటామే, ఆయనకి ఆ నోటి దూల తీర్చుకుంటామే. అదే ఈ రియల్ ఎస్టేట్ బతుకు కదా అయింది, రియల్ ఎస్టేట్ బ్రోకర్ మీడియేటర్ బతుకు కదా ఆ భాష అది. ఆ రియల్ ఎస్టేట్ ఫీల్డ్లో భాష అలాగే ఉంటుంది. ఆ భాషలోనే ఉన్నాడు. ఇంకా పదవిలోకి వచ్చామే ఆ గౌరవం, ఆ స్థాయి ఏమీ లేదు, వేస్ట్. అతను మాటలు అలాగే ఉంటాయి.
Lagacharla ఘటనలో Ktr అరెస్ట్ చేస్తామని చెప్తున్నారు. చంద్రమండలంలో ఫిర్యాదు చేసినా వెతికి మరీ పట్టుకుంటామని చెప్తున్నారు.
ఇదే ఈ మాటలు చెప్తాను. ఏం నువ్వు అరెస్ట్ చేసేది నీ ఇష్టమని, ఇష్టారాజ్యమా? ఇదే ప్రజాస్వామ్య డెమోక్రసీ చట్టాలు ఉన్నాయి. నీ ఇష్టానికి నువ్వు ఏదో అనేసేసి అరెస్ట్ చేసేస్తా, చించేస్తా, పొడి చేస్తాం, తగ్గేస్తాం, కక్కేస్తాం, కుక్కేస్తాం, ఏ మనుషులు మాటలు ఏం చేస్తావు నువ్వు? అక్కడేమో 6 నెలలుగా జరుగుతుంది పోరాటం. నీ ప్రభుత్వానికి చిత్తశుద్ధి లేదు, రైతులను కూర్చోబెట్టి మాట్లాడి కన్విన్స్ చేసి చేయాలని లేదు. నీ ఇష్టానికి బుల్డోజర్ చేసేస్తాం, మేము ఇవ్వకపోతే తన్ని లాక్కుంటాం, ఇలాంటి ఎదో మాటలన్నీ మాట్లాడతారు మీరు. ప్రజలు అయితే అక్కడ అందరూ ఓన్లీ BRS వాళ్ళు ఉన్నారు, రైతు కాంగ్రెస్ రైతులు లేరు. అందరూ రైతులు అందరూ ఎదురు తిరుగుతున్నారు. రైతులందరూ మాకు ఆల్టర్నేటివ్ చూపించి తీసుకోండి. అక్కడ గడ్డి కూడా మొలవదు, నీకు తెలుసా? గడ్డి కూడా మొలవదని నీకు తెలుసా? నీకు అసలు వ్యవసాయం నాగలి పట్టి ఏనాడు నీ కాళ్ళు పట్టుకుంటాం కానీ నాగలి పట్టుకుంటాం నీకేం చేతు, నీకేం తెలియదు చేతనం నీకు?
అక్కడ గడ్డి కూడా మొలవదు, గడ్డి మొలవకుండా రైతులు బతుకుతున్నారు అక్కడ. ఏ పిచ్చి మాటలు, నోటికొచ్చింది అవమానకర మాటలు, రైతుల్ని అవమానించడం, రైతుల్ని హేళన చేయటం. అక్కడ రైతులు నీ బాధ్యత, నీ ఒక సీఎం ఆఫ్ the స్టేట్గా అక్కడ ఉంది. 6 నెలలుగా ఆందోళన జరుగుతుంది, రైతులు అప్సెట్ అయ్యి ఉన్నారు. వాళ్ళందరూ కూర్చోబెట్టి మాట్లాడి, పెద్దలు కూర్చోబెట్టి మాట్లాడి, మీకు ఏంటి, ఇదిగో మీ ఈ పొలం ఇక్కడ ఇండస్ట్రీ వల్ల ఇన్ని ఉద్యోగాలు వస్తాయి, ఇన్ని వస్తాయి, అందువల్ల ఇది కావాలి కనుక మీరు అవి ఎందుకు చెప్పలేకపోతున్నావు నువ్వు? నీకు ఇండస్ట్రీలో ఉద్యోగాలు కాదు, ఇండస్ట్రీ అది పెట్టడం వల్ల నీకు కమిషన్లు వస్తాయి, నీకు కమిషన్లు వస్తాయి కాంట్రాక్టర్ దగ్గర నుంచి. ఆ కమిషన్లు అధిష్టానానికి పంపించాలి. నీ బతుకంతా అదే, నీ బతుకంతా ఇప్పుడు ఎన్నికలు అయిన కాడ నుంచి నీ బతుకేంటి? 3 నెలలకు ఒకసారి ప్యాకేజీలు పంపించాలి అధిష్టానానికి. ఇక్కడ ఒక పక్క కోమటిరెడ్డి వెంకటరెడ్డి రెడీ అవుతున్నాడు పెద్ద పెద్ద ప్యాకెట్ తోటి, రెండో కృష్ణుడిగా రెడీ అయిపోతున్నాడు. సో అతన్ని దాటుకుని ఇవ్వాలి నువ్వు, నీ బాధ అంతా అది. అందుకనే హైడ్రా, అందుకనే మూసి, అందుకనే ఇవన్నీ ఏదో పెట్టడం, తద్వారా ఉద్యోగాలు ఏదో సాకు చెప్పడం, కాంట్రాక్టర్ల దగ్గర నుంచి డబ్బులు వసూలు చేసుకుంటాం, ఈ డబ్బులు అక్కడికి పంపించడం. ఈ దౌర్భాగ్య పాలన తప్పితే మీకు రైతుల సమస్యలు ఉంటే ఎవరన్నా ఒక రైతులను పిలిచి కూర్చోబెట్టి మీకు ఏంటి సమస్య, ఇదిగో ఇది కావాలి, మీకు ఆల్టర్నేటివ్ ఏంటి, మీ బ్యాంక్ లోన్లు ఏమైనా ఉన్నాయా, మీకు ఈ పొలం బదులు ఇదిగో ఇంకో చోట పొలం ఇస్తాము, ఏదో ఒకటి చేయాలి కదా. ఏమీ లేకుండా ఉన్న బుల్డోజ్ చేస్తాం, మాకు ఇవ్వకపోతే తన్ని లాక్కుంటాం, ఏమి మాటలు మాట్లాడుతున్నారు మీరు? పరిపాలన చేస్తున్నారు లేకపోతే రౌడీతనం చేస్తున్నారు? తగిన బుద్ధి చెప్తారు ప్రజలు. ఇప్పుడు ఎక్కడన్నా ఒక బై ఎలక్షన్ నడవమనండి, వీళ్ళకి అడ్రస్ ఉంటుందేమో. రేవంత్ రెడ్డికి అడ్రస్ ఉండదు. అసహించుకున్నారు చదువుకున్న వాళ్ళు, ఆడ మగ పసిబిడ్డ బాలాది, ఇది ఎక్కడ నోరు, ఇదేమి పెంట. ఎలక్షన్ అప్పుడు ఎవరో మాట్లాడటం విన్నాం కానీ ఎలక్షన్ ఒక పదవిలో కూర్చుని ఇదేమి పొద్దున్న లెగిస్తే తప్పుడు మాటలు, తప్పుడు కూతలు, కారు కూతలు, రౌడీ కూతలు తప్పితే ఇంకేం లేదు. దేనికి సంబంధం, దేనికి సంబంధం ఉండదు, సందర్భం ఉండదు. అయినా కేసీఆర్ అని తిట్టడం, కేసీఆర్ తిట్టి మొగాడు అయిపోతావు నువ్వు. కేసీఆర్ తిట్టిన వాళ్ళందరూ పతనం అయ్యారు. కేసీఆర్ తిట్టి, కేసీఆర్ ఏమో నీలంటే అర్భకుడు కాదు, నీలంటే కాళ్ళు పుట్టుకుని రాలా ముఖ్యమంత్రిగా, పోరాడి వచ్చాడు ముఖ్యమంత్రిగా. పోరాటంతో తెలంగాణ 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 ఇది ఉన్నంతకాలం, తెలంగాణ అనే ఇది ఉన్నంతకాలం, ఆ పదం ప్రజల్లో ఉన్నంతకాలం ఆ గుండెల్లో కేసీఆర్ ఉంటాడు. తెలంగాణ సాధించింది కేసీఆర్, అది ప్రజల గుండెల్లో ఉన్నాడు. నువ్వేంటి మొక్కరు పోతారు, ఏ బుద్ధి లేదు నువ్వు. తొక్కడం ఏంటి, ఆ భాష ఏంటి, తొక్కడం ఏంటి? ఎన్నికల్లో గెలవడం తొక్కడమా? 60 సీట్లతో తొక్కావా నువ్వు? నీకు ఆ 60 సీట్లు వచ్చినాయి, నువ్వేం 80 సీట్లు 90 అట్లా తొక్కడం అంటానికి. అలా ఒకటప్పటికి ఏదో మార్పు మార్పు అనేది డ్రామాతో టప్పర్ గెలిచావు. ఎక్కడ నీకు తొక్కితే సిటీలో ఎక్కడ, రంగారెడ్డి జిల్లాలో ఎక్కడ నీ బతుకెక్కడ, హైదరాబాద్ గ్రేటర్ హైదరాబాద్లో నీ బతుకెక్కడా, ఎక్కడ నీ బతుకు ఎక్కడుంది?
పిచ్చి మాటలు తొక్కుకుంటూ వచ్చా తొక్కుంటూ చిల్లర భాష, చిల్లర మాటలు, వీధి రౌడీ భాష తప్పితే సెన్స్ ఉండాలి మాట్లాడే దాంట్లో.